Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
మాదిగ యువకుని బలవన్మరణం కేసులో భార్యకు అటెండర్ ఉద్యోగం ఇప్పించిన దళిత నేత నీలం. పొదిలి పట్టణానికి చెందిన మాగులూరి రవికుమార్ అను మాదిగ యువకుని మరణం కేసులో దళిత నేత నీలం నాగేందర్రావు సంవత్సరం నర్ర కృషి ఫలితంగా భార్య సలోమికి రెవెన్యూ శాఖలో అటెండర్ ఉద్యోగం మంజూరైనది. పొదిలి టైలర్స్ కాలనీకి చెందిన మాగులూరి రవికుమార్ అను మాదిగ యువకుడు ఆటో నడుపుకుంటూ అదే కాలనీలోని బీసీ కులానికి చెందిన మహిళతో సహజీవనం చేసేవాడు. ఈ క్రమంలో రవి మాదిగ కులానికి చెందిన వాడని బీసీ మహిళ బంధువులు భాస్కరాచారి తదితరులు రవిపై కక్ష ఎంచుకున్నారు. రవి ఇంటికి వచ్చి చంపుతామని భాస్కరాచారి బెదిరించి వెళ్లారు. రవి కుటుంబ సభ్యులు కూడా రవిని మహిళతో సహజీవనం మానేయాలని ఒత్తిడి తెచ్చారు. కానీ 5 సంవత్సరాలుగా ఉన్న సహజీవన సంబంధాన్ని రవి వదులుకోక ఇంట్లో ఉన్న 1,00,000 రూపాయలు నగదు తీసుకుని వెళ్లిపోయాడు. ఈ సంఘటన 24వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీన జరిగినది. మరుసటి రోజు రవికుమార్ శవం అతను సహజీవనం చేసిన మహిళ ఇంట్లో ఉన్నది. ఈ ఘటన 35/2024 అనుమానాస్పద మరణంగా పొదిలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు అయినది. అయితే రవికుమార్ శవం వద్దకు బంధువులను ఎవరిని దగ్గరికి రాకుండా పోలీసులు హడావిడి చేసి శవాన్ని పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. అయితే అప్పటి పొదిలి ఎస్ఐ కోటయ్య, సిఐ వెంకటేశ్వర్లు ఈ కేసులో చాలా కాలం పోస్టుమార్టం రిపోర్ట్ కూడా తెప్పించలేదు. రవికుమార్ బంధువులు సంవత్సరం పాటు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగిన పట్టించుకోలేదు. అంతటా ఈ విషయాన్ని దళిత పరిరక్షణ సమితి నాయకులు నీలం నాగేంద్రరావుకు అతని బంధువులు తెలిపి న్యాయం చేయాలని కోరారు. పొదిలి సిఐ వెంకటేశ్వర్లు వేమనలను నీలం నాగేంద్రరావు కలిసి పోస్టుమార్టం రిపోర్టు ఎందుకు తెప్పించలేదని ప్రశ్నించారు. ఈ కేసులో మరణించింది మాదిగ యువకుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్టు ఐపీసీ 306 మార్చాలని డిమాండ్ చేశారు. తర్వాత జిల్లా కలెక్టర్ తమీనన్సారియా మరియు ఎస్పీ దామోదర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అంతటా పోస్టుమార్టం రిపోర్టు తెప్పించిన తర్వాత ఎస్సీ ఎస్టీ యాక్ట్ మార్చడానికి దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ కాలయాపన చేశారు. మరల Ongole SC ST court special prosecutor ద్వారా లీగల్ ఒపీనియన్ తెప్పించి నీలం నాగేంద్రరావు ఎస్సీ ఎస్టీ యాక్టుగా మార్పించారు. తర్వాత పూర్వపు జిల్లా కలెక్టర్ తమీనన్సారియా ద్వారా రవికుమార్ భార్య సలోమికి 8,25,000 రూపాయలు రిలీఫ్ మరియు రవికుమార్ తల్లి దేవకటాక్షమ్మకు నెలనెలా 6,500 ప్రత్యేక ఎస్సీ ఎస్టీ మంత్లీ పెన్షన్ మంజూరు చేయించారు.
రవికుమార్ భార్య సలోమి విద్యార్హతను బట్టి ప్రస్తుత కలెక్టర్ రాజబాబు ద్వారా అటెండర్ ఉద్యోగం మంజూరు చేయించారు. మార్కాపురం ఆర్డీఓ వెంకట శివరామిరెడ్డి సలోమికి కంభం తహసీల్దార్ కార్యాలయంలో అటెండర్గా ఉద్యోగ ఉత్తర్వులు మంజూరు చేశారు. గురువారం మార్కాపురం ఆర్డీఓ పరిపాలనాధికారి రవీంద్రరెడ్డి సలోమికి అటెండర్ ఉద్యోగ ఉత్తర్వు దళిత నేత నీలం నాగేంద్ర సమక్షంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు దారా అంజయ్య, కాకుమాను రవి, పట్రా బంగారం మరియు పాస్టర్ బాబు, వీసీకే పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి నూతలపాటి రాజు తదితరులు పాల్గొన్నారు.
బీసీ కాలనీకి చెందిన, టైలర్స్ కాలనీకి చెందిన మాగులూరి రవికుమార్ అని ఆటో డ్రైవరు, ఎస్సీ మాది కులానికి చెందిన ఇతను గత సంవత్సరం ఇంటికాడ నుంచి బయటికి వెళ్ళాడు, రాలేదు. తీరా చూస్తే అతనికి ఒక బీసీ కులానికి చెందిన మహిళతోటి అక్రమ సంబంధం ఉంది. అతను ఆ ఇంట్లో చనిపోయి ఉన్నాడు. ఆ ఘటనని పోలీసులు హడావుడిగా మళ్ళీ మార్పిచ్చి ఆ కేసులో భార్య సలోమికి 8,25,000 రూపాయలు రిలీఫ్ అందజేసాము. అదేవిధంగా హతుడి తల్లి దైవ కటాక్షమ్మకు నెల నెల 6 రూపాయలు జీవితాంతం ఎస్సీఎస్టీ మంత్రి పెన్షన్ మంజూరు చేయించాము. తర్వాత మరలా ఈ అమ్మాయి చదువుకున్న చదువు తక్కువే కాబట్టి ఈ అమ్మాయికి అటెండర్గా మా తమీమ్ అన్సారీ చేత ఉద్యోగం ఇప్పించాము. ఇప్పుడు ప్రస్తుతం మన ఆర్డీఓ మార్కు అమ్మాయి పొదిలి కాబట్టి దగ్గరగా రెవెన్యూ శాఖలో జిల్లా కలెక్టర్ గారు ఉద్యోగం మంజూరు చేశారు. ఈరోజు ఈ అమ్మాయికి ఆర్డీఓ గారు ఒంగోలు ఉండటం వల్ల ఈ మన ఏఓ రవీంద్ర మార్కాపురం ఆర్డీఓ పరిపాలనాధికారి రవీంద్రారెడ్డి ఈ అమ్మాయికి ఈ ఖమ్మంలో ప్రభుత్వ ఉద్యోగం ఎంఆర్ఓ ఆఫీసర్ అటెండర్గా ఉద్యోగం మంజూరు చేశారు. ఎందుకంటే మార్కాపురం డివిజన్లో ఎస్ఎస్టీ కేసులు వేయడం చాలా తక్కువ. ఎందుకంటే ఎర్రగొండపాలెంలో ఎట్టని తోమాటి చెన్నమ్మని ఒక ఆమె రేప్ చేసి మర్డర్ చేస్తే ఛత్తీస్గఢ్ వాళ్ళు పెన్షన్ డబ్బుల కోసం చంపారని చెప్పి కథలు లేరు. అప్పుడు ఎర్రగొండపాలెం సిఐ రాములు నాయక్, డిఎస్పి రెడ్డి, కానీ మేము ఎంటర్ అయ్యి ఆ కేసుని కూడా మర్డర్ కేసుగా మార్పిచ్చి ఆ కేసులో కూడా వాళ్ళ కుమారులు కూడా తోమాటి చెన్న కేసులు వాళ్ళకు కూడా రిలీవ్ చేయడం జరిగింది. మార్కాపురం డివిజన్లో అంటే ఎస్ఎస్టీ యాక్ట్లో భారతదేశంలో జమ్మూ కాశ్మీర్లో మాత్రమే ఎస్ఎస్టీ యాక్ట్ అమలు కాకూడదు. కానీ మన ప్రకాశం జిల్లాలో మార్కాపురం, ఇప్పుడు మార్కాపురం కొత్తగా జిల్లా ఏర్పడింది. ఇక్కడ ఎస్ఎస్టీ యాక్ట్ ఎస్ఎస్టీ ఫిర్యాదులు స్వీకరించడం లేదు, అమలు చేయడం లేదు. కాబట్టి మార్కాపురంలో ఎస్ఎస్టీ యాక్ట్ నూతన సంవత్సరంలో జిల్లా ఏర్పడిన తర్వాత మొదటి ఉద్యోగంగా ఈ మాగులూరు సలోమికి ఇప్పించడం జరిగింది.